ముక్కలేందే ముద్ద దిగదు కదా, అందుకే మటన్ గ్రేవీ కర్రీతో నేను మీ ముందుకు వచ్చేసాను అనమాట. ఓకేనా? హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను మటన్ మటన్ కర్రీ చేస్తున్నానండి. మటన్ గ్రేవీ కర్రీని నేను ఎలా చేస్తానో చూసేసేయండి. ఫస్ట్ స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టేసుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నాం. ఇది ఇండస్ వ్యాలీ వ్యాలీ నుంచి తెప్పించుకున్న గిన్నె అండి. చాలా మందంగా ఉంటుంది, త్రీ త్రిపుల్ లేయర్ అనమాట. అడుగు అడుగు అంటదు. చాలా హెల్దీగా కుక్ చాలా కుక్ మంచిగా కుక్ అవుతుంది. ప్లస్ స్టీల్ ఐటెం కాబట్టి చాలా హెల్దీ కూడా అండి. ఇది ప్రమోషన్ వీడియో కాదు, నాకు నచ్చి నేను చెప్తున్న వీడియో, నేను వాడి చూపిస్తున్న వీడియో అనమాట, చేస్తున్న వీడియో. ఆయిల్ కాగింది కదండి, కొంచెం జీలకర్ర వేసాను. కొంచెం ఒక ఆనియన్ ఈ విధంగా కట్ చేసేస్తున్నాను. పచ్చిమిర్చి, ఆనియన్ ఇవి బాగా ఎరడాలుగా వచ్చేంత వరకు వేపుకోవాలండి. ఒక టమోటా వేస్తున్నానండి. టమోటా అనేది మంచిగా తోలు ఊడేంత వరకు ఈ ఆయిల్లో బాయిల్ అవ్వాలన్నమాట. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండు రెబ్బలు కరివేపాకు. ఇదిగోండి ఆనియన్ ఆనియన్స్ ఈ విధంగా వేగిపోవాలి. అలానే టమోటా కూడా ఇలా మొత్తం స్మాష్ అయిపోవాలన్నమాట. ఈ టైంలో మనం మటన్ వేసేసుకుందాం. ఆల్రెడీ నేను మటన్ని నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడకబెట్టుకుని దాంట్లో ఉన్న వాటర్ కూడా వేసేసానండి. ఓకేనా? ఈ టైంలో మనం ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఉడకబెట్టుకునేటప్పుడు నేను అన్ని కొంచెం ఒక హాఫ్ స్పూను అట్లా వేసానండి పసుపు. మూడు స్పూన్లు కారం వేసాను, మళ్ళీ ఉప్పు వేసాను, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. మళ్ళీ ఇప్పుడు కొంచెం సరిపోనట్టుంది అందుకే వేస్తున్నానండి. రెండు స్పూన్లు కారం. ఉప్పు కారాలు మీ రుచి తగ్గట్టు వేసుకోండి. నేను ఒక స్పూన్ వేస్తున్నాను సాల్ట్. ఉప్పు ఉప్పు కారాలు కారాలు అనేవి మీ రుచి తగ్గట్టు వేసుకోండి. ఎందుకంటే నేను కొంచెం మేము కారం ఎక్కువే తింటామండి, అందుకే నేను కొంచెం కారం ఎక్కువ వేస్తాను అనమాట. ఓకేనా? ఇదిగోండి మటన్ గ్రేవీ కోసం నేను జీడిపప్పు, బాదం పప్పు, ఎండు కొబ్బరి, కొంచెం అన్ని నువ్వులు వేస్తున్నాను అనమాట. ఇవి నేను మిక్సీ బట్టి కర్రీలో వేస్తాను చూడండి. ఇదిగోండి మనం మిక్సీ పట్టుకున్న గ్రేవీని వేసేస్తున్నాము. చాలా టేస్ట్ బాగుండిద్దండి. ఎందుకంటే జీడిపప్పు, బాదం పప్పు, నువ్వులు, కొబ్బరి చాలా మంచివి కదా హెల్త్కి. పిల్లలకి డైరెక్ట్గా ఇస్తే తినరు కాబట్టి ఇట్లా కర్రీస్లో కానీ రైస్లో కానీ వేసి పెడితే మంచిగా తింటారనమాట. కర్రీ కూడా చాలా టేస్ట్ ఉంటుంది. ఇది ఈ గ్రేవీ చాలా టేస్ట్ ఉంటుందండి, చాలా టేస్ట్ అండ్ చాలా హెల్తీగా కూడా. ఎంతో టేస్టీ అయిన మటన్ గ్రేవీ కర్రీ రెడీ అయిపోయిందండి. కొత్తిమీర వేసుకుని దించేసుకోవడం అనమాట. ఓకేనా?
ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.